అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ తరపు నుంచి గుండెలు పగిలే వార్తలు వింటారు. ఆ వార్తలు విన్న తర్వాత మీరు మీ యొక్క విషయంలో వారికి సహాయం చేయడం అనేది జరుగుతుంది. మీ వంతు సహాయం వారికి అందిస్తారు. ఈరోజు మీకు ఆరోగ్యానికి ధోకా ఉండదు. ఎవరికి కూడా వాగ్దానాలు చేయకపోవడమే మంచిది. ఆర్థిక పరిస్థితి బాగా అనుకూలంగా ఆశాజనకంగా ఉంటుంది. ఇష్టమైన బంధువుల రాకపోకల వల్ల ఇంటి వాతావరణం సందడిగా ఉంటుంది. ముఖ్యమైన పనులు వ్యవహారాల్లో విజయాలు సాధిస్తారు. గృహ వాహన సౌకర్యాల మీద దృష్టి పెడతారు. పిల్లల చదువుల మీద శ్రద్ధ చూపిస్తారు. ఉద్యోగస్తులు 1-2 శుభవార్తలు వినే అవకాశం కూడా ఉంది. అనుకోకుండా డబ్బు బాగా కలిసి వస్తుంది. ఆర్థిక వ్యవహారాలు చక్కబెడతాయి. ఇక ఆరోగ్యం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. తలపెట్టిన పనులు వ్యవహారాలన్నీ కూడా వందకుడిగా సాగుతాయి. ఆహార విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ప్రయాణాల్లో శ్రమ అనేది మిగులుతుంది. కష్టార్జితంలో చాలా బాగా వృధా అయ్యే అవకాశం కూడా ఉంది. ఖర్చుల విషయంలో ఆచితూచి వ్యవహరించటం అనేది మంచిది. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన స్థిరత్వం అనేది లభిస్తుంది. వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. కుటుంబ జీవితం హ్యాపీగా సాఫీగా సాగిపోతుంది. మొండి బాకీలు సైతం వసూలవుతాయి. మరియు కుటుంబ సభ్యులతో వివాదాలు మరియు అనుకోని ప్రయాణాలు అనేవి కూడా మీరు ఈరోజు వాటిని కూడా పరిష్కరించుకుంటారు. ఆరోగ్య సమస్యలు కూడా ఒక వెలికి రావడం జరుగుతుంది. మంచి మందులను సేకరించడం ద్వారా ఆరోగ్యం మెలకువ రావడం అనేది ప్రారంభమవుతుంది. ఆస్తి వివాదాలు అయితే మరి ఒక మేరకు పరిష్కారం దిశగానే సాగుతాయి. ఆలయాలను సందర్శించడం ద్వారా, పూజలు సమర్పించడం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది. బంధువుల నుంచి విమర్శలు అందుకోకుండా మీరు చూసుకోవాలి. ఇక వాణిజ్య వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. కొంతమంది ఉద్యోగస్తులకైతే విధి నిర్వహణలో పొరపాట్లు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. చిత్ర పరిశ్రమ వారు పారిశ్రామిక వర్గాలకు అంచనాలు తప్పే సూచనలు కూడా మరి ఎక్కువగానే కనిపిస్తున్నాయి. విద్యార్థులు మరింత శ్రమ పడాల్సి ఉంటుంది. మహిళల కుటుంబంలో చికాకులు తప్పవు. ఇక ఎరుపు రంగు దుస్తులను దానము చేసి సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం ద్వారా శుభప్రదంగా ఉంటుంది. బంధువులను కలుసుకొని సంతోషంగా గడుపుతారు. ఉద్యోగ యత్నాలు అయితే అనుకూలిస్తాయి. చిన్ననాటి సంఘటనలు గుర్తు తెచ్చుకుంటారు. కొత్త కాంటాక్టులు దక్కించుకుంటారు. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఆదాయం సంతృప్తికరంగా మారుతుంది. వాణిజ్య వ్యాపారాలు అయితే సాఫీగా సాగుతాయి. ఉద్యోగస్తులకు ఉన్నత హోదాలు దక్కే అవకాశాలు కూడా ఉన్నాయి. వైద్యులకైతే ఇక విదేశీ ఆహ్వానాలు కూడా రాగలవు. ఈరోజు మీరు చూసినట్లయితే కనుక మీకు చక్కని పరిష్కారం అనేది అందుతుంది. ఈరోజు మీరు మరి 5 గరుడముఖ కాయలను తీసుకొని వాటిని ఎర్రటి బట్టలో చుట్టి మూట కట్టి మరి ధూపం వేసి ఆ మూటకు ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపం వేసి శివయ్యకు చందనం సమర్పించి పూజ చేసి జలాభిషేకం చేసి శివునికి ఆ తర్వాత ఆ మూటను మీ ఇంటి ముందు గుమ్మానికి 7 గంటల నుండి 8 గంటల లేదా 8 గంటల నుండి 9 గంటల సమయం మధ్యలో మీరు వేలాడదీయటం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.